హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's Kitchen. ఈరోజు టేస్టీగా స్నాక్ ప్రిపేర్ చేయబోతున్నానండి. చాలా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో నోటికి రుచిగా ఏదైనా వేడివేడిగా స్నాక్ తినాలనిపిస్తే మీరు కూడా ఇలా అన్ని ఇంట్లో ఉండే వాటితోనే స్నాక్ చేశారంటే ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. సో తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఫ్రెండ్స్, మీకు రెసిపీ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వటం అయితే మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోండి. అదేనండి ఉప్మా రవ్వ. ఇప్పుడైతే పావు టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని ఫస్ట్ ఇవన్నీ బాగా కలిసేలా చక్కగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. నీళ్లు ఎక్కువ వేయొద్దండి, ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. మనం చపాతీకైతే కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటాం కదండి, కానీ ఈ స్నాక్ కోసం పిండి అయితే మనకు కొంచెం టైట్గా ఉండాలన్నమాట. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. సో ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండి పైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. పిండి నానేలోపు మనము ఫిల్లింగ్ కోసము స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి, ఆయిల్ వేడైన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ వరకు సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే 2 పచ్చిమిరపకాయలని కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక పెద్ద సైజు బంగాళదుంపని తురుముకొని ఆ తురుముని నీటుగా ఒక 2 సార్లు కడిగి తర్వాత ఆ తురుమునైతే యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక పెద్ద సైజు క్యారెట్ని కూడా ఇలా తురుముకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనము ఇందులోకి ఒక సగం వరకు క్యాప్సికమ్ని తీసుకొని ఈ క్యాప్సికమ్ని కూడా ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకుందాము. ఇలా వెజిటేబుల్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలిసేలా ఫస్ట్ చక్కగా కలుపుకోవాలండి. ఇక్కడ వెజిటేబుల్స్ అనేవి ఇవే కాదండి, మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటాయో వాటినైతే తీసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని ఇప్పుడు గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ వెజిటేబుల్స్ కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం సాల్ట్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్నట్లయితే మనకు ఇవి కొంచెం తొందరగా సాఫ్ట్గా అవుతాయన్నమాట, అంటే మగ్గుతాయన్నమాట. చూడండి, ఇలా కొద్దిగా సాఫ్ట్ అయితే సరిపోతుందండి, మరి ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన పని లేదు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోండి. ఇందులో సాల్ట్ అయితే మనము ఆల్రెడీ ముందుగానే వేసేసాం కాబట్టి సాల్ట్ వేయాల్సిన పని లేదండి. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ కాస్త ఫ్రై అయ్యేంత వరకు, అంటే ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి.
ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకున్నట్లయితే మనకు ఈ ఫిల్లింగ్ అనేది రెడీ అయిపోతుంది. సో ఇలా ఫిల్లింగ్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండినైతే చూద్దాము. ఇక్కడ మనకు ఈ పిండి నానేసరికి ఇంకాస్త టైట్గా అవుతుందండి. ఎందుకంటే ఇందులో మనము రవ్వ కూడా వేసాం కాబట్టి ఆ రవ్వ నాని మనకు పిండి అనేది కొంచెం టైట్గా అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ పిండిని ఇలా రెండు భాగాలుగా డివైడ్ చేసుకొని రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుందాము. ఒకదాన్ని అయితే పక్కన పెట్టుకొని ఒక బాల్ని తీసుకున్నానండి. ఇప్పుడు దీంతో నేను చపాతీ ప్రిపేర్ చేయబోతున్నాను. ఫస్ట్ కొంచెం పొడి పిండిని రెండు వైపుల నుంచి అప్లై చేసుకోండి. ఇలా కొద్దిగా ఎక్కువగానే అప్లై చేసుకొని దీన్ని చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మరీ మందంగా ఉండకూడదు, అలాగే పల్చగా కూడా ఉండకూడదండి. మనం చపాతీ ఎలా అయితే చేసుకుంటామో సేమ్ అదే విధంగా దీన్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా చక్కగా చపాతీలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు టొమాటో కెచప్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఇది మొత్తం అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చక్కగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఫిల్లింగ్లో నుంచి సగం వరకు యాడ్ చేసుకోండి. ఇలా సగం ఫిల్లింగ్ని వేసుకొని అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇలా చక్కగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ వీడియోలో నేను ఎలా అయితే ఫోల్డ్ చేస్తున్నానో ఆ విధంగా ఇలా రౌండ్గా ఫోల్డ్ చేసుకుంటూ మనము రోల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా చక్కగా రోల్ చేసుకున్న తర్వాత లైట్గా వేళ్లతో ప్రెస్ చేసుకున్నట్లయితే ఇది విడిపోకుండా అంటుకుంటుందన్నమాట. జస్ట్ లైట్గా ప్రెస్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక చాకు తీసుకొని దీనికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని దీన్ని అయితే మనము పీసెస్ లాగా కట్ చేసుకుందాము. ఫస్ట్ ఈ ఎడ్జెస్ని కట్ చేసుకొని పక్కకు తీసేయండి. ఇప్పుడు ఈ రోల్లో ఇక్కడ నేను చూపించే విధంగా ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఈ సైజులో కట్ చేస్తున్నాను. ఇలా మొత్తం అంతా కట్ చేసుకున్న తర్వాత లోపల నుంచి ఎంత చక్కగా లేయర్స్ వచ్చాయో చూపిస్తున్నాను చూడండి. మనకు ఫ్రై చేసుకున్న తర్వాత కూడా ఈ లేయర్స్ అనేవి ఇలాగే ఉంటాయన్నమాట. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండి, 1 టీ స్పూన్ వరకు తెల్ల నువ్వులు, అర టీ స్పూన్ వరకు కలోంజీ సీడ్స్ని యాడ్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసుకోవచ్చండి, కానీ ఉంటే మాత్రం కంపల్సరీగా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి చిటికెడంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని తగినన్ని నీళ్ళని పోసుకొని ఈ పిండిని పల్చగా కలుపుకోవాలన్నమాట.
చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. సో ఇలా పల్చగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ స్నాక్స్ని ఒక్కొక్క పీస్ని తీసి ఇందులోకి డిప్ చేసుకొని అన్ని వైపుల నుంచి ఈ పిండితో ఇలా కోట్ చేసుకోవాలి. సో ఇలా డిప్ చేసుకున్న ఈ స్నాక్ పీస్ని ఇప్పుడు డైరెక్ట్గా వేడివేడి ఆయిల్లోకి యాడ్ చేసేసుకుందాము. నేనైతే ముందుగానే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ని బాగా వేడి చేసుకున్నానండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు ఈ స్నాక్స్ని ఎన్ని పడతాయో అన్నింటినైతే ప్యాన్లోకి యాడ్ చేసుకోండి. ఇవి వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని తర్వాత వీటిని ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలైతే అసలు చెప్పనవసరం లేదండి, చాలా ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మనము అటు ఇటు తిప్పుతూ మీడియం ఫ్లేమ్ మీద అన్ని వైపుల నుంచి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసి ఫస్ట్ టిష్యూ పైకి తీసి ఆ ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోయిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పిల్లలకు టొమాటో కెచప్తో సర్వ్ చేసినా సరే చాలా ఇష్టంగా తింటారండి. ఇందులోకి మనము సపరేట్గా సైడ్ డిష్ చేయాల్సిన పని కూడా లేదు, డైరెక్ట్గా ఇలాగైనా సరే తినేయచ్చండి, అంత బాగుంటుందన్నమాట. అంతేనండి, చూశారు కదా ఎంత ఈజీగా మనము ఈ టేస్టీ స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీకు రెసిపీ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వటం అయితే మర్చిపోవద్దు. ఇలాంటి మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.